కోవలకుంట్ల ప్రాంతంలో ఎనిమిది చోరీల కేసులు ఐదు మంది నిందితులను అరెస్ట్ చేశామన్నారు జిల్లా ఏర్పడ్డ తాళాలు వేసిన ఇళ్లలో చోరీలు చేశారని చెప్పారు వీరి నుండి ఇరవై తొమ్మిది బంగారం మూడు కేజీల వెండి మూడు లక్షల నగదు స్వాధీనం చేసుకున్నామని చెప్పారన్న కేసు విచారణలో ప్రతిభ చూపిన కొలకుంట్ల సిఐ జయ వరప్రసాద్ రాజ్ కుమార్ సిబ్బందిని అభినందించారు జిరా जिला एसपी रघुवीर रेड्डी सर ఇక కర్నూలు రెండు ఏఐ గారు ఆధ్వర్యంలో ఎస్ఎస్పి ఆలగడ్డ డిఎస్పి గారు ఈ ఆధ్వర్యంలో కోయల్కొండ సిఐ జయచంద్ర ఎస్ఐ కోట్ల మన సర్కిల్ ఎస్ఐస్ ఆలగడ్డ కోయిల్కొండ సర్కిల్ పరిధిలో జరిగిన దొంగతనాల్లో ఒక ఐదుగురు ముద్దాల్ని ఈరోజు ఉదయం అందులో తీసుకోవడం జరిగింది వాళ్ళు మొత్తం ఎనిమిది నేరాలు ఇళ్లలో దొంగతనాలు స్థానం ఉన్నాయి ఇలా స్థానాలు పలు కొట్టి వస్తువులు దొంగతనం చేయటం బాగానే వస్తుంది ప్లస్ వయలకొండలో ఒక పోస్ట్ ఆఫీస్ కూడా లాగ్ చేసి అందులో రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల తొంభై తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు నగదు కూడా దొంగతనం చేయడం జరిగింది టోటల్గా ఇందులో రెండు గ్రేవులు ఉన్నాయి తర్వాత ఆరు నాన్ గ్రేవ్ కేసెస్ టోటల్గా ఎనిమిది కేసులు వీళ్ళు ఒప్పుకోవడం జరిగింది వీళ్ళ దగ్గర నుంచి ఇరవై తొమ్మిది తులాల గోల్డ్ తర్వాత మూడు కేజీల చిల్లర సిల్వరు తర్వాత మూడు లక్షల రూపాయల నగదు స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇన్స్పెక్టరు ఎస్ఐసి అండ్ స్టాఫ్ అందరు కూడా మంచి ప్రతిభ కనపరిచారు ఇందులో కొన్ని రెండు కేసులు పాత కేసులు ఉన్నాయి అవి దొరకలేదని చెప్పి వాటిని క్లోజ్ చేయడం కూడా జరిగింది ఆ కేసులు కూడా ఛేదించడం జరిగింది కాబట్టిగా చాలా ఎఫిషియెంట్ వర్క్ చేశారు ఇన్స్పెక్టర్ని ఎస్ఐస్ని సిబ్బంది అందరినీ కూడా అభినందిస్తున్నాం వాళ్ళందరికీ కూడా అయినా రివార్డ్స్ ఇవ్వటం జరుగుతుంది సో ఇదే టెంపో క్రైమ్ జరగకుండా చూడాలి జరిగినా కానీ ఇమీడియట్ డిటెక్ట్ చేసేలాగా ఉండాలా సో ఎలక్షన్ టైమ్ ఇన్ని ఉన్నా కానీ ఆ క్రైమ్ మీద ఫోకస్ చేసి ఇమీడియట్గా వాళ్ళ టీమ్స్ అందరిని పెట్టుకొని కేసులన్నీ కూడా డిటెక్ట్ చేశారు మరోసారి వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాం